అందరికీ నమస్కారం. Welcome to news local. సేవా తత్పరుడు, అంగర పడమర కండ్రిక గ్రామాల అభివృద్ధి ప్రదాత, ప్రముఖ వైద్యుడు డాక్టర్ బలుసు సుబ్బారావుని అంగర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో ఘనంగా సత్కరించారు. అంగర సర్పంచ్ వాసా కోటేశ్వరరావు అధ్యక్షతన జరిగిన సభలో మాజీ ఎమ్మెల్యే బిక్కిన కృష్ణార్జున చౌదరి మాట్లాడుతూ సుబ్బారావు చేసిన విశేష సేవల గూర్చి కొనియాడారు. అంగర్ గ్రామంలో గల ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి 75 లక్షల రూపాయలతో అదనపు భవనం నిర్మించిన బలుసు సుబ్బారావు పేరును ఆ హాస్పిటల్కి పెట్టాలని మాజీ ఎమ్మెల్యే బిక్కిన కృష్ణార్జున చౌదరి కోరారు. 20 లక్షల రూపాయలతో ఒక ఫండ్ ఏర్పాటు చేసి దానిపై వచ్చే వడ్డీతో పేద విద్యార్థులకు ఉపకార వేతనం అందిస్తున్న ఆయన అభినందనీయుడని డీసీఎంఎస్ మాజీ చైర్మన్ రెడ్డి ప్రసాద్ అన్నారు. మానవ సేవయే మాధవ సేవ అని భావించే తాను Rudrayya memorial trust, Vasundhara memorial trust ద్వారా సేవా కార్యక్రమాలు చేయడం ఎంతో తృప్తినిస్తున్నాయని బలుసు సుబ్బారావు అన్నారు. ఈ కార్యక్రమంలో జడ్పీటీసీ అబ్బు, tdp నాయకులు పుత్సల శ్రీనివాస్, తిరునాథ్ వెంకటేశ్వరరావు, ఎంపీటీసీ అడ్డాల శ్రీనివాస్, డాక్టర్ రత్నకుమారి, బలుసు సుబ్బారావు కుటుంబ సభ్యులు అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
ఆయన విదేశంలో స్థిరపడిన పుట్టిన గ్రామానికి విద్యా వైద్యపరంగా సేవలు అందించాలని మరి ఈ మధ్య 70 లక్షలతోటి అంగర పిఎస్సిలో బిల్డింగ్ కూడా కట్టడం జరిగింది. మేడం.
ఎంతో అదృష్టం చేసుకుంది. ఎంచేతంటే ఈరోజు ఎంతో మంది ఇక్కడి నుంచి చదువుకుని మరి ఇతర దేశాలకు వెళ్ళి వారి కుటుంబం వారి గొడవే తప్పించి కానీ పుట్టిన గ్రామం కానీ బంధువులు కూడా మర్చిపోతున్న ఈ రోజుల్లో మరి ఆయన గ్రామం మీద ఎంతో మమకారంతో మరి హాస్పిటల్కి, స్కూల్స్కి, మరి అలాగే ఈ బర్రెల గ్రౌండ్స్కి రకరకాలుగా మీ అంగర గ్రామ ప్రజలు ఏమి కోరుతుంది ఆయన చేస్తూ జరుగుతుంది. అది కాకుండా ముఖ్యంగా మరి కపిలేశ్వరం కమ్మ సంఘం పెట్టి ఒక 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు అవుతుంది. మరి ప్రతి సంవత్సరం ఆయన పిల్లలు చదువుకునే పిల్లలకి స్కాలర్షిప్స్ ఇస్తాం జరుగుతుంది.
ఇవన్నీ చెప్పడం టైం లేదు కాబట్టి వారి స్ఫూర్తితో, అంటే సూర్యనారాయణ గారు ఉండగానే మమ్మల్ని కమిటీలో మెంబర్లు వేశారు చిన్న వయసులో. సో వారి స్ఫూర్తితో మేము నడుచుకుంటాం ఈ గ్రామానికి. అందువల్ల ఇవాళ రాజకీయాలకు అతీతంగా ప్రజలందరూ కలిసి ఈ సన్మాన కార్యక్రమం పాల్పంచుకోవటం మాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉభయ గ్రామ ప్రజలందరూ.
ఆయనకి ఆయన పేరు సంతకం చేస్తాం కూడా చేత కాదు. అటువంటి ఆయన దగ్గర పుట్టి నేనంతా స్వయం కృషి అని చెప్పాలి. అది ఎవరో దానం చేసింది కాదు, అది నా అదృష్టం అనాలి, నా పట్టుదల అనాలి. ఆ విధంగా ఒకప్పుడు నాకే ఆశ్చర్యం వేస్తుంది. ఒక సంవత్సరం 23 కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ కట్టాను. అంటే దాన్ని బట్టి మీరు ఆలోచించవచ్చు ఎంత ఆదాయం ఉందో ఆ సంవత్సరం. ఇదంతా ఎక్కడొచ్చిందంటే ఏదో దోపిడీ చేసింది అది ఏం కాదు, అదంతా స్వయం కృషి. అది ఎంతో అప్పుడు అనుకున్నాను మాట, నేను ఎంత చేసినా అది మనం తినేది ఈ చిన్న భోజనమే. అటువంటప్పుడు నేనేమనుకున్నానంటే, ఇంతవరకు నేను ప్రతి వాళ్ళు కొంచెం డబ్బు సంపాదించిన తర్వాత డబ్బులు ఉన్నా లేకపోయినా అప్పులు చేసి కాశీ తిరుపతి ఎన్నోళ్ళు వస్తారు. నేను కాశీ వెళ్ళలేదు ఎప్పుడూను, తిరుపతి వెళ్ళలేదు.